ఉంటారా కాపాడాలన్న ఉద్దేశంతోనే ఈ కమిటీ పోరాటానికి ఈ రోజు నుంచి మన పోరాటపు తరువాతి అడుగు వేయబోతున్నామని తెలియజేసుకుంటున్నాం ఈ పోరాటంలో పాల్గొనడానికి వచ్చిన మీ అందరికీ నా విప్లవ వందనాలు ఇది మామూలు పోరాటం కాదు ఇది జీవనాధారం కోసం చేసే పోరాటం ఈ రోజు మన ఎదురుగా నిలబడి మాట్లాడబోయేది జీవితంలో ఎన్నో సందర్భాల్లో విప్లవం కోసం ధైర్యంగా నిలబడిన సహోదరి పాటన్ కళ్యాణి పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో పోలీసులు మన దీవిలో హత్తు మీరినప్పుడు పాటన్ ట్యాంక్ లాగా ధైర్యంగా నిలబడింది మన కళ్యాణి అక్క మన మనస్సులో చిరస్మరణీయంగా నిలిచిపోయిన పెరంగాల రాఘవన్ కి భార్య మన కళ్యాణి అక్కని మీ అందరి తరపున వేదిక మీదకి సాధారణంగా ఆహ్వానిస్తున్నారు నాశనం కాబోతున్న ఒక స్థలం నుంచి ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను ఒకరి హక్కును లాక్కుంటున్నప్పుడు వారు శ్వాస కూడా పీల్చలేదు అప్పుడే పోరాటానికి దిగుతారు ఇక్కడ కూడా అదే జరుగుతోంది భయంకరమైన ఇసుక దొంగతనం అధికార వర్గం వాళ్ళ అలక్ష్యం వల్లే ఇప్పుడు మన దీవి సర్వనాశనం కాబోతోంది ఇలా అయితే నాలుగు సంవత్సరాల్లో సముద్రం నీరు లోన్కి వచ్చేస్తుంది మన దీవి కనుమరుగైపోతుంది మన దేశపు పట్టంలో నుంచి ఈ దీవి శాశ్వతంగా కనుమరుగైపోతుంది ఇది మన దీవి దీన్ని మనం వదులుకోకూడదు దానికి మనం అనుమతించకూడదు కూడా ఈ మట్టిలోనే మనం పుట్టాం కొబ్బరికాయలు వలవడం కొబ్బరి నారు తీయడం ఆ శబ్దాలు మనం వినాలి మన పిల్లలకి నీరు వచ్చేస్తుందన్న భయం లేని జీవితం దాన్ని మనం వాళ్ళకి ఇవ్వాలి దానికి పోరాటం చేయాలి ఏసీ రూముల్లో ప్రశాంతంగా కూర్చున్న అధికార వర్గాలకి మన దమ్ వాళ్ళకి చూపించాలి ఇది మన హక్కు కోసం పోరాడుతుంది మన జీవనాకారాన్ని చేస్తున్న పోరాటం దీంట్లో మనం ఓడిపోకూడదు అధికార వర్గం వాళ్ళకి మనం ఏమిటో చూపించాలి అలసిపోవచ్చు కానీ ఏదో ఒకరోజు మనం ఖచ్చితంగా లేచి నిలబడతాం మన పోరాటానికి విజయం దక్కుతుంది మన ఇంకులాషానికి ఏదో ఒక రోజు తప్పకుండా వెలుగొస్తుంది సోదర సోదరి మణులారా తల ఎత్తుకొని పిడికిలు బిగించి హైక మంచంతో ఒకే మనసుతో ముందుకు సాగుదాం 인퀼사고다 <목소리도> ఏవైందే ఏ ఎన్ని రోజులు తపస్సు ఇది ఇచ్చిన వరం సుజిత్ తో మాట్లాడవా కాల్ చేసి చెప్పవి చాలా సంతోషపడతాడు ఉండి నేను కాల్ చేసి నువ్వు ఇంకా దాని గురించి ఆలోచిస్తున్నావా ఆ సంగతి అప్పుడే మర్చిపోమన్నానా నేను మర్చిపోవడానికి ప్రయత్నిస్తున్నాను కానీ నా కావట్లేదు నీకు నిజంగా పిచ్చి పట్టినట్టుంది నువ్వు వెళ్ళి సాయి ని కలిసిరా సంతోషంగా ఉండవలసిన సమయంలో లేకుండా హాయిగా బతికాను ేవిక ఏంటి నేను దీన్ని క్లియర్ చేసుకోవాలి గీత ఓకే నాకు అర్థమవుతుంది ఈ విషయంలో నాకు సాయం చేస్తావా అర్ధరాత్రి ఎక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు అది నా ఫోన్ సెట్ చేసుకుంటున్నా చాలా మంచి పని చేస్తున్నావు దాన్ని కొని రెండు నెలలే అయింది ఇప్పుడు అది పనిచేస్తుందా నిద్రపడ్డం లేదా నువ్వెళ్ళి పడుకో నేను ఈ ఫోన్ని రెడీ చేసుకుని వస్తా సరే అన్నట్టు పీరియడ్స్ అయ్యా లేదు లేదా నువ్వు చెక్ చేసుకున్నావా ఏంటి నువ్వు ముందు చెక్ చేయి ఇంత లేట్ అవ్వదు కదా ఎక్కువ ట్రావెల్ చేయడం వల్ల స్ట్రెస్ అయ్యాను బస్ అందుకే లేట్ అవుతుందేమో నాకు నమ్మకం ఉంది నువ్వు ఆ ఫాలిక్ యాసిడ్ టాబ్లెట్ వేసుకోవడం మర్చిపోకు దేవికా, ఇక చాలు వచ్చి పడుకో నువ్వు చెప్పింది కరెక్ట్ ఆ రెండు వారాలు సీసీటీవీ పని చేయలేదు సర్వర్ కూడా ఏదో ప్రాబ్లం అటావు నువ్వు భయపడినక్కర్లేదే వివేకానంద స్కూల్లో అనిమిస్ అని ఒకరు సోషల్ నేర్పిస్తున్నారు ఆవిడ మా హస్బెండ్ ఫ్రెండ్ తనే నాకు ఇది ఇచ్చింది అన్ని డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి ఇలా చూడు నాకు తెలిసినంత వరకు ఇందులో ఎటువంటి సమస్య లేదనిపిస్తోంది నువ్వు దాన్ని బట్టి చూస్తే ఇది జరిగిన నెల గడిచింది ఫోటోసో వీడియోసో ఏదో ఒకటి రిలీజ్ చేసి ఉండాలిగా అనవసరంగా ఎక్కువ ఆలోచించుకే కాస్త ప్రశాంతంగా ఉండు కావాలంటేది నేను తృప్తి కోసం ఉంచుకో నేను ఇప్పుడే వస్తాను నేను ఇంట్లో ముందు కొట్టిన విషయం దానికి తెలిస్తే చంపేస్తుంది పెళ్ళానికి భయపడుతున్నావు సిగ్గుగా లేదు రే ఈ కుటుంబం ఉందే ఒక పార్లమెంట్ లాంటిది ఇక్కడ మగవాళ్లే ప్రైమ్ మినిస్టర్గా ఉండాలి అర్థమైందా ఓ మనం గీసిన గీతని దాటి వాళ్ళు వెళ్ళకూడదు నీ భార్యతో నా భార్యని చూసి నేర్చుకోమని చెప్పు ఏదైనా గొడవ చేస్తుందా లేదు నీదే పోయింది నువ్వెన్న చెప్తావు కానీ నేను తన మనసుని బాధ తను వచ్చేస్తుంది రే ఫ్రీగా ఉండరా టెన్షన్ అయిపోకు రమ్య నర్సా దీన్ని ఇప్పుడు పడిస్తా రా జాయిన్ అయ్యి వారమే కదా అయింది నువ్వు వెళ్ళి ఒక సిగరెట్ తీసుకురా పెద్ద ఐటమ్ రాజెవరా నువ్వు లేదు త్వరగా కానీ హలో చెప్పు డాలి పత్తరా చెయ్యి సిగరెట్ సిగరెట్ ఇక్కడే కదా ఉండాలి वर्षा फर्टिलिटी केयर दीन के पड़े ने ह बहुत